అందరికీ నమస్కారం అండి రాయదుర్గ పరిధిలో భూమగండ్ మండలంలో బీటీపీ ప్రాజెక్టు కర్ణాటక పరివాహక ప్రాంతం పైనుంచి ఇంట్లో కారణంగా బీటీపీ ప్రాజెక్టు నుంచి ఈరోజు ఒక గేట్ ఎత్తి నీళ్ళు తిండికి వదలడం జరిగింది ఈ బీటీపీ పరివాహక ప్రాంతాలైన భూమగండ్ మండలం బ్రహ్మసముద్రం రాయదుర్గం వెలుగుప్ప అనేకల్ ఈ పరిధిలో ఉన్న ఈ నదీ పరివార ప్రాంతాల్లో ఉండే గ్రామస్తులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి ప్రజలు కూడా ఈ డ్యామ్ దగ్గరకు వచ్చినప్పుడు పిల్లలతో పాటు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనవసరంగా వాటర్ ఫ్లోయింగ్ ఉండే దగ్గర పోయి అక్కడికి పోతే కన్నా ఈత వచ్చినా కూడా అది లాగా తిరుక్కుని ఆ వాటర్లో మనం పోతే చనిపోయేదానికి అవకాశం ఉంటుంది డ్యామ్ పైన కూడా అనవసరంగా బైక్లో తిరిగి సర్కస్ లాగా పీట్లు చేయడం ఈత వచ్చినా కూడా మనం అంత ఓవర్ కాంప్లైంట్ పనికి రాదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి పిల్లల పట్ల కూడా పెద్దలు దగ్గరగా ఉండి చూసుకోవాలి ఏదైనా సమస్య వస్తే వన్ జీరో జీరో నెంబర్కి పోలీసులకి ఫోన్ చేయాలని కోరుతున్నాము అలాగే పోలీసు కూడా ఇక్కడ డేబ్యూటీ కూడా ఇక్కడ ఉంటాము బ్రహ్మసోదం వాళ్ళు ఉంటాం గుమ్మగడ్డమో రెండు పోలీసులకు సంబంధించి కూడా పోలీసు వాళ్ళు కూడా జరుగుతుంటారు ఏదన్నా అనుకోకుండా ప్రమాదం ఏమైనా జరిగితే వన్ జీరో జీరో నెంబర్కి ఫోన్ చేయాలి అలాగే ప్రమాదాలను బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని ముందస్తుగా అందరికీ కూడా ప్రజల్ని కోరుతున్నాము